అప్పులు తీసుకు అది ఒకటైతే నిజమే, రోజా గారు చెప్పింది అయితే వాస్తవము. వారు చెప్పిన మాట అప్పులు తీసుకొచ్చే సత్తా అయితే అప్పుల అప్పారావు గారు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు చరిత్రలో కేంద్రంలో మిగిలిపోవడం జరిగింది. కానీ ఆ తెచ్చిన అప్పుల ద్వారా ప్రజలకు మంచి చేస్తూ వారి యొక్క స్థితిగతులు, వారి యొక్క సంపదని సృష్టించి సంక్షేమం చేసే దమ్ము మాత్రం ఒక ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారికి ఉంది, ఎవరికి లేదు. ఒకటి ఇన్ని రోజుల తర్వాత ఒకటైతే వాస్తవంగా రోజా గారు కరెక్ట్గా చెప్పారు. అప్పులు తెచ్చి ఆ అప్పులు తెచ్చి బటన్ నొక్కి ప్రజల పీకలు నొక్కి మన అకౌంట్లో వేసే సత్తా, అది కూడా అరకొరగా అందరికీ కాదు, ఆ సత్తా ఆయన జగన్కి ఉంది. ఆ సత్తా మాకు లేదు. ఆ సత్తా మాకున్న సత్తా ఏమంటే తెచ్చే ప్రతి రూపాయి కూడా సంపదను సృష్టించి తద్వారా సంక్షేమం పుష్కలంగా చేస్తూ ఈరోజు ప్రజలకు మంచి చేసి వారి స్థితిగతులని, ఆర్థిక స్వావలంబనాన్ని, ఆర్థిక స్థితిగతుల్ని పెంచేటువంటి సత్తా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారికి ఉంది తప్ప అట్లా పనికిమాలిన అప్పులు తెచ్చి బటన్ నొక్కిచ్చేటువంటి సత్తా అయితే మాకు లేదు.